కేసులు We want justice. We want justice. We want justice. We want justice. మా ఉద్యోగాలు, మా ఉద్యోగాలు. రెండు వేల పంతొమ్మిది ఆర్ఎల్సీ ఒప్పందం, రెండు వేల పంతొమ్మిది ఆర్ఎల్సీ ఒప్పందం, రెండు వేల పంతొమ్మిది ఆర్ఎల్సీ ఒప్పందం. సింగరేణి మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసులు. సింగరేణి మొండి వైఖరి, సింగరేణి మొండి వైఖరి, సింగరేణి మొండి వైఖరి, సింగరేణి మొండి వైఖరి. We want We want మా ఉద్యోగాలు, మా ఉద్యోగాలు.
అనేక సంవత్సరాలు పనిచేసి మెడికల్ అన్ఫిట్ అయి వాలంటరీగా ఉద్యోగాలు వదిలేసిన లేదా చనిపోయిన కార్మికుల పిల్లలు తమ ఉద్యోగ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకుంటే ఆ దరఖాస్తులను పరిశీలన కోసం విజిలెన్స్కు పంపించి ఆ విజిలెన్స్ ద్వారా ఇప్పటికి కూడా ఒక్క కేసు కూడా పరిష్కారం జరగలే. ఏండ్ల తరబడి ఒక్కొక్క కేసు పది సంవత్సరాల నుంచి కూడా ఇవాళ సింగరేణి యాజమాన్యం దగ్గర పెండింగ్లో ఉన్నటువంటి విషయం. ఆ రకంగా ఇవాళ కార్మిక కుటుంబాలకు, ఆ పిల్లలకు మానసికమైనటువంటి ఒక క్షోభను ఇవాళ సింగరేణి యాజమాన్యం కల్పించింది. గత కొంతకాలంగా అనేక సార్లు సింగరేణి యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లినా కూడా ఫలితం లేకుండా పోయింది. రెండు వేల పంతొమ్మిదిలో రీజనల్ లేబర్ కమిషనర్ దగ్గర జరిగినటువంటి మారు పేరు కార్మికుల సమస్య పరిష్కారానికి సంబంధించినటువంటి అగ్రిమెంట్ను కూడా వాళ్ళు తుంగలో తొక్కారు. గోలేట్ నుంచి కొత్తగూడెం దాకా పాదయాత్ర జరిపిన, హైదరాబాదులో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేపట్టిన, సింగరేణి భవన్ హైదరాబాద్ దగ్గర ధర్నా చేపట్టిన చీమ కుట్టినట్టు కూడా సింగరేణి యాజమాన్యానికి లేదు. ఇది దీన్ని మేము ఐఎఫ్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. గత పాలకులు, గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఈ సమస్యను పరిష్కారం చేస్తానని చెప్పి హామీ ఇచ్చాడు. ఆ హామీ పక్కకు పోయింది. ఆ తర్వాత ఎన్నికల్లో మన ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఎన్నికలకు ముందు కూడా వీళ్ళ యొక్క సమస్యను, మారుపేర్ల సమస్యను నేను పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చిండు. ఆయన కూడా మర్చిపోవడం జరిగింది. ఇట్లా ప్రతి ఒక్కరూ ఎన్నికల సందర్భంలో వీళ్ళను వాడుకోవడం తప్ప వీళ్ళ యొక్క సమస్య పరిష్కారం మాత్రం చేయలేదు. కనుక సింగరేణి యాజమాన్యం అలాంటి ఓపికకు పరీక్ష పెట్టకుండా, సహనానికి ఒక హద్దుంటుంది కనుక అసహనానికి గురి చేయకుండా మీరు ఆర్ఎల్సీ ఒప్పందాన్నన్నా అమలు చేయాలి, లేదా మీరు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని కేసులపైన విజిలెన్స్ డిపార్ట్మెంట్కు ఒక చర్యల్ని, ఒక సర్క్యులర్ను మీరు జారీ చేసి వెంటనే ఏవి న్యాయమైనవి, అందులో అనేక కేసులు ఉన్నాయి, ఏవి జెన్యున్ ఉంది, ఏవి చట్టానికి వ్యతిరేకంగా లేవు, చట్టానికి అనుకూలంగా ఉన్నాయి అని చూసి వాటి పరిష్కారానికి మీరు చొరవ చూపాలి. అందులో బలరాం నాయక్ గారు ఏదైతే ఇవాళ సింగరేణి యాజమాన్యంలో ఒక యజమాని పాత్ర కాకుండా ఒక కార్మికునిలాగా ఇవాళ తిరుగుతూ అనేక సమస్యలు పరిష్కారం చేస్తున్నాడు. తన దృష్టికి కూడా మేము తీసుకెళ్ళాం. కనుక తాను కూడా వెంటనే ఈ విషయంలో సింగరేణి వ్యాప్తంగా ఉద్యమం తీవ్రమై మరొక రూపం తీసుకొని సింగరేణి కార్మికులంతా కూడా ఆందోళన చేపట్టి సమ్మెల దాకా తీసుకెళ్లేటువంటి పరిస్థితి మీరు తీసుకురాకండి సార్. వెంటనే మీరు విజిలెన్స్ను ప్రక్షాళన చేసి ఈ మొత్తం సమస్యల్ని మీరు పరిష్కరించి అందులో ఏది జెన్యున్ అనుకుంటే వాళ్ళందరిది లెక్కదీసి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని ఐఎఫ్టీగా గోదావరిలో బొగ్గని కార్మిక సంఘంగా సింగరేణి యాజమాన్యానికి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి.
రోజు ప్రధానమైన సమస్య సింగరేణి మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్య. గత ఎన్నో సంవత్సరాల నుంచి మేము మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల పైన ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి ఈ యొక్క సింగరేణి యాజమాన్యానికి మేము ఎన్నో సార్లు మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సమస్య ప్రతి ఒక్క కోల్బెల్ట్ ఏరియాకు తెలవాలని చెప్పేసి ఏదైతే గోలేటి నుంచి మేము కొత్తగూడెం వరకు కూడా పదకొండు జిఎం ఏరియాలకు కూడా మేము పదకొండు జిఎంలకు మెమరాండం సమర్పించుకుంటూ మా యొక్క బాధను తెలియజేసుకుంటూ వాళ్ళ యొక్క కాళ్ళ దగ్గర మా యొక్క కన్నీటి నీరుని పరవోసి కూడా సార్ మేము ఈ విధంగా బాధపడుతున్నాము, ఇలా సింగరేణిలో దగ్గర దగ్గర ఒక రెండు మూడు వందల మంది ఫేస్ చేస్తున్నాము. ఆ రోజు మా తండ్రులు చేసినటువంటి ఆ రోజు మీరు చేసిన తప్పుకు మా తండ్రుల నుంచి ఈ రోజు మేము బలి అవ్వాల్సి వస్తుంది. దయచేసి ఆ రోజు మీరే మీకు కావాల్సిన ప్రొడక్షన్ కోసం మా తండ్రులను ఊర్ల నుంచి తీసుకోవచ్చి మీరు ఆ పేరు చెప్తేనే మీరు ఈ రోజు మీకు కూలి పైసలు ఇస్తా అని చెప్పి బెదిరించి మరి ఆ రోజు చేసుకున్నది మీరు మాత్రమే కాబట్టి ఈ రోజు ఆ రోజు చేసిన తప్పు మీరు కాబట్టి మళ్ళీ ఈ రోజు కూడా మీరు ఆ ఒక కొడుకులు ఏదైతే మా తండ్రులు ముప్పై సంవత్సరాలు ఏదైతే బొగ్గు గొడ్డు చాకిరీ సింగరేణి బొగ్గుబాయిలోకి దిగి వాళ్ళు ముప్పై సంవత్సరాలు పనిచేసి కంపెనీకి ఎంతో ప్రొడక్షన్ ఇస్తే ఇవాళ ఆరు ఫ్లోర్ల బిల్డింగ్ కట్టుకొని సింగరేణి భవన్ కట్టుకొని ఇవాళ యాజమాన్యులు అందరూ కూడా అలా కూర్చుంటున్నారు. అంటే ఇవాళ ఆరు లోతుల కింద ఆరు బాయిల లోతులు ఉన్నటువంటి సమస్య మీకు అర్థమైతలేదా? ఆ రోజు ఎవరు సింగరేణి బొగ్గుబాయిలోకి దిగినటువంటి జనాలు ఎవరు? మా యొక్క తండ్రులు. ఇవాళ ఆ రోజు మా తండ్రులే ఉద్యోగాలు చేయకపోతే ఈ రోజు ఈ సింగరేణి ఎక్కడిది? అది మీరు గమనించలేకపోతున్నారా? అంటే వాడుకొని అయిపోయింది. ఈ ఆన్ రోల్ ఉన్న ఎంప్లాయీలను మాత్రమే పట్టించుకుందాం. ఈ యొక్క కార్మికుల లీడర్లకు కూడా ఏంటంటే ఆన్ రోల్ ఎంప్లాయీలతో అయితేనే మనకు ఏదైనా ఓట్లు వస్తాయి, ఏదైనా వాళ్ళకున్న సమస్యలు చేద్దాం అనుకుంటున్నారా? మరి గత రెండు సంవత్సరాల కింద మా తండ్రులు కూడా ఆన్ రోల్ ఎంప్లాయీలే కదా, వాళ్ళని ఎందుకు మభ్యపెట్టాలి మీరు? మీ యొక్క మార్పేల సమస్య పరిష్కరిస్తామని చేతకాకపోతే చేత కాదని చెప్పాలి, పరిష్కరిస్తామంటే పరిష్కరిస్తామని చెప్పాలి. కానీ కాలయాపనతోటి ఇప్పటికీ రెండు ప్రాణాలు బలైనాయి. ఈ యొక్క ప్రాణాలను ఎందుకు హత్య లెక్క మీరు చేస్తున్నారు? ఇలా ఇంకెంతో మంది ప్రాణాలు పోవడానికి వస్తుంది. అవుతే అవుతామని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. కాలయాపన తప్పదు ఖచ్చితంగా. ఇంతకు ముందున్న సీఎం కూడా ఏదైతే మనకు కేసీఆర్ గారు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మనకు చెప్పినటువంటి విషయం మార్పేర్ల సవరణ పెద్ద విషయం కాదు, చేయొచ్చు అని చెప్పేసి ఆ రోజు కారుణ్య నియామకాలను తీసుకొచ్చింది మేమే, ఇది కూడా పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చిండు. దాని తర్వాత ఎలక్షన్ మూమెంట్లో మమ్మల్ని మభ్య పెట్టడానికా, లేకపోతే ఈ రోజు నీకు సీట్ ఎక్కినాక నీకు ఇవాళ కళ్ళు కనిపిస్తలేవా? ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఆ రోజు భూపాలపల్లి సభలో మీరే కదా చెప్పింది మారుపేర్ల సవరణ ఏముంది, సముద్రాన్ని ఏమన్నా భూపాలపల్లి తీసుకురమ్మని అడుగుతున్నారా? మీరు అడిగేది ఏంటిది? మారుపేర్ల సవరణ. ఈ రోజు యాదాద్రిని యాదగిరి గుట్టగా మార్చినాం, యాదగిరి గుట్టను యాదాద్రిగా మార్చినాం, భూపాలపల్లిని జయశంకర్ భూపాలపల్లిగా మార్చినాం. గివే మార్చినప్పుడు మీ పెద్ద సమస్య అని చెప్పేసి అంత నిండు సభలో కొన్ని లక్షల మంది ఉన్నటువంటి ప్రాంతాల్లో మీరు ఇచ్చిన